జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో సాక్షాత్తు శివయ్యే మనకి ఈ sivaraatri రోజున మన ఇంట్లో అడుగు పెట్టాలి అనుకుంటే మీరు ఈ విధంగా చేయాలి అండి. ఎందుకంటే ఈ సృష్టి మొత్తంలో కూడా శివుడిది ప్రత్యేక పాత్ర ఉంది. శివుడికి మనకి ఏం చేసినా సరే ఆయన స్వీకరిస్తారండి. మనం ఎలా పూజ చేసినా ఎలా ఉన్నా కూడా ఆయన మనల్ని దీవిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా శివుడు అంటే చాలా నమ్మకంతో పూజిస్తూ ఉంటారు. అదే కార్తీక మాసమైనా sivaraatri అయినా రోజైనా సరే తప్పకుండా శివుడికి అభిషేకాలతో ముందు అర్చన చేస్తారు. చాలా రోజు గుడికి వెళ్ళి ప్రదోషకాలంలో చాలా మంచి ప్రదక్షిణాలు చేస్తే, అంటే మనం వెళ్ళి ప్రదక్షిణాలు చేసి ఓం నమః శివాయ అనుకుంటే చాలండి, ఎన్నో అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిపిస్తూ ఉంటారు. అయితే ఈ sivaraatri రోజున ఒకవేళ మీరు గుడికి వెళ్ళలేకపోయినా వెళ్ళినా కూడా సరే మీరు ఏం చేయాలి అంటే మీ గుమ్మం ముందు మీ తలుపు మీద ఈ విధంగా రాయాలి అండి. రాసి అమ్మవారిని మనము ఈ మంత్రంతో మనము పిలవాలి. తప్పకుండా మన ఇంటికి సాక్షాత్తు ఆ శివుడే ఏదో ఒక రూపంలో, ఏదో ఒక ప్రాణి రూపంలో అయినా లేదా మనిషి రూపంలో అయినా ఎలాగైనా సరే మీ ఇంటికి వస్తారు అనడంలో అసలు సందేహం లేదండి. ఎందుకు అంటే మనము ఎంత భక్తితో అయితే ఉంటామో, శివయ్యని మనం చూడాలని మనకి కోరికతో ఉంటామో, శివుణ్ణి మనకి ఏదైనా సహాయం చేయమని అడిగితే ముందుగా ఆయనే మనకి వరాల జల్లు కురిపించేది ఆయనే. కాబట్టి ఈ sivaraatri రోజున మీరు గుడికి వెళ్ళకపోయినా అభిషేకాలు చేయించుకోకపోయినా పర్వాలేదండి. మీరు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు మీ యొక్క తలుపు మీద ఈ విధంగా రాయాలి. అలా రాయటం వలన తప్పకుండా శివుడు ఈ sivaraatri రోజున ప్రతి ఒక్కరింటికి కూడా వస్తారు అనడంలో సందేహమే లేదండి. ఇందుగలడు అందు లేదన్న సందేహం లేదు. కాబట్టి తప్పకుండా మనం సాయం సంధ్యా వేళలో మనం మొత్తం శుభ్రం చేసుకొని కనీసం ఇంటి ముందైనా శుభ్రం చేసి మన ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంటి తలుపు మీద మీరు రా శివయ్య రా శివయ్య అని మనము మన తలుపు మీద మీరు గంధంతో చక్కగా రా శివయ్య అనేది మీ తలుపు మీద రాయండి. అలాగే మీరు ఓం నమ శివాయతో పాటు ఓం గౌరీదేవి నమః అనే మంత్రాన్ని కూడా మీరు కనీసం నూట ఎనిమిది సార్లు పూజ చేసుకునే సమయంలో సాయంత్రము జపించండి. కనీసం పూజ చేయని వాళ్ళైనా సరే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకొని మీ యొక్క మెయిన్ డోర్ మీద రా శివయ్య అనేది రాయాలి అండి. ఇలా రాయటం వలన తప్పకుండా శివుడు మీ ఇంటికి వస్తారు అనడంలో సందేహం లేదండి. అలాగే మీరు ఓం గౌరీదేవి నమః, ఆ గౌరీదేవిని మనము పిలవటం వల్ల తప్పకుండా ఆ శివుడు మీ అనుగ్రహానికి అంటే మిమ్మల్ని అనుగ్రహిస్తారండి. వచ్చి మిమ్మల్ని అనుగ్రహించి మీ కోరికను తప్పకుండా నెరవేర్చి వెళ్తారు అనడంలో సందేహం లేదండి. జై వారాహి మాత.